అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మవందనాలు. అట్లాగే Pmc హిందీ ఛానల్కి అడ్వైజర్గా ఉన్న దాట్ల హనుమంతరాజు సార్కి ఆత్మవందనాలు. అట్లాగే ఈరోజు Pmc హిందీ ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా గైడ్గా ఉన్న పరిపత్రి మేడంకి ఆత్మవందనాలు. అలాగే వేదిక మీద ఉన్న అందరు మాస్టర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత 17 సంవత్సరాలుగా నార్త్ ఇండియాలో ధ్యాన ప్రచారం చేస్తున్నాను. సో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ వారు తెలంగాణలో ఎంత అద్భుతమైన ధ్యానం అయిందో, గ్రామ గ్రామాలకి ఈరోజు ధ్యానం అందరికీ అందింది. మరి ఏ విధంగా నార్త్ ఇండియాలో ప్రతి పల్లెకి ధ్యానం తీసుకెళ్లాలని చెప్పి అన్ని ఊర్లు తిరుగుతున్నాము. కానీ ఏ విధంగా ఎంత ఉధృతంగా తెలుగు స్టేట్లో ఉందో ఆ విధంగా నార్త్ ఇండియాలో ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కానీ అది రాలేదు ఇంకా. కానీ ఎప్పుడైతే ఈ కోవిడ్ వచ్చిందో అప్పుడు Patri sir PMC Telugu channel పెట్టడము, PMC Telugu channel success అయిన తర్వాత ఆ తర్వాత ఎగ్జాక్ట్గా మనకి లాక్డౌన్కి ముందు మన Pmc హిందీ ఛానల్ రావటము, ఈ Pmc హిందీ ఛానల్ అనేది ఒక గొప్ప రెవల్యూషన్ తీసుకుని వచ్చింది నార్త్ ఇండియా అంతా. మరి అదే సమయంలో ఎంతోమంది యొక్క ఎక్స్పీరియన్సు మొత్తం ఎక్కడైతే హిందీ వాళ్ళు ఉన్నారో ప్రపంచం అంతా వాళ్ళకి ఈ Pmc హిందీ ఛానల్ తీసుకువెళ్ళింది. దాంతోపాటుగా ఎన్నో వర్క్షాప్స్ చేయడం జరిగింది. మేము అన్ని వర్క్షాప్స్లో 5,000 నుంచి 10,000 మంది వచ్చేవారు ప్రతి ఒక్క వర్క్షాప్కి. అట్లా ఈ 2 సంవత్సరాల్లో ఈరోజు ఒక 18 రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లోకి ఈరోజు Pmc హిందీ ఛానల్ వెళ్ళింది. ఈ Pmc హిందీ ఛానల్ వెళ్ళడం వల్ల పిఎస్ఎస్ఎం అనేది గ్రోత్ అయింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏమైందంటే పిఎస్ఎస్ఎం గ్రోత్ అయిన తర్వాత Pmc Telugu ఛానల్ వచ్చింది. కానీ నార్త్ ఇండియాలో పిఎస్ఎస్ఎం Pmc హిందీ వచ్చిన తర్వాత ఈరోజు పిఎస్ఎస్ఎం అనేది మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. ఈరోజు ఈ వర్క్షాప్ చేయడం ద్వారా నార్త్ ఇండియా అంతా అన్ని చోట్లకి ఈరోజు మాకు ఆర్గనైజర్స్ తయారయ్యారు. కాబట్టి ఈరోజు అన్ని ప్రాంతాల్లోకి ప్రచారం చేయడానికి మాకు పాసిబుల్ అయింది. సో ఈ ఇయర్ మేము బీహార్ ధ్యాన మహాయజ్ఞం చేయడం జరిగింది, ఒరిస్సా ధ్యాన మహాయజ్ఞం చేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ 2024లో కూడా ప్రతి మంత్ ఒక్కొక్క స్టేట్లో ధ్యాన మహాయజ్ఞం చేస్తూ అక్టోబర్లో మహాయోగ ధ్యాన కుంభకి ఈసారి గొప్పగా ప్రయత్నం చేస్తున్నాము మేము. సో ఏ విధంగా మనకి ధ్యాన మహాయోగం యొక్క స్ఫూర్తి ఈరోజు హిందీలో కూడా అలాగా ధ్యాన మహాయాగం రావాలి. అలా రావాలి అంటే ప్రతి ఒక్క చోట్ల ధ్యాన మహాయజ్ఞం ఉండాలి. కాబట్టి ఒకవైపు యజ్ఞాలు చేస్తున్నాం, ఇంకో Pmc హిందీ ప్రమోషన్స్ చేస్తున్నాం. ఈరోజు Pmc హిందీ ఛానల్ 3 కోట్ల మంది ఇంటికి వెళ్తుంది. అట్లాగే ఇంకో 1 మంత్ 2 మంత్లో మనకి ఇంకా ఇప్పటిదాకా జియో టీవీలో అట్లాగే డెన్ నెట్వర్క్లో అలా కొన్ని నెట్వర్క్స్లో Pmc హిందీ ఛానల్ 3 కోట్ల మందికి వెళ్ళింది. నెక్స్ట్ మంత్ మనకి టాటా స్కై ద్వారా Pmc Hindi channel ఇంకో 3 కోట్ల మందికి వెళ్తుంది. సో 6 కోట్ల మందికి ఈరోజు Pmc హిందీ ఛానల్ వెళ్తుంది. సో వీటన్నిటికీ కారణం PMC Telugu ఛానల్. ఈరోజు ఇంతమంది కూర్చున్న వారు వీళ్ళ యొక్క గైడెన్స్, వీళ్ళ యొక్క సపోర్ట్, వీళ్ళ యొక్క అనుభవం మాకు ఈరోజు పనికి వచ్చింది. So thank you very much.